Praise the lord. అందరూ చర్చికి వెళ్ళొచ్చారండి? ఈరోజు సండే కదా, చర్చెస్కి వెళ్ళొచ్చారా? మంచిది. అయితే మా దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగిందండి మా ఇళ్ళ దగ్గర. అంటే మేము చిన్నపిల్లలప్పుడు మా దగ్గర మా కాలనీలో సూరమ్మ అని ఒక ఆమె ఉండిద్ది. అయితే ఆమె మాత్రం అందరూ చర్చెస్కి వెళ్ళిన సండే ఆమె మాత్రం వెళ్ళదు అసలు. మళ్ళీ క్రిస్టియన్, పుట్టుకతోనే క్రిస్టియన్, క్రిస్టియన్ కుటుంబంలోనే పెట్టి పుట్టింది, క్రిస్టియన్ కుటుంబంలోనే పెరిగింది. కానీ సండే చర్చికి మాత్రం రాదు. ఆమెతో పాటు ఇప్పుడు మా దగ్గర ఏంటంటే టొబాకో కంపెనీస్ ఉంటాయి కదా, అందరూ గ్రేడింగ్కి వెళ్తారు. మా కాలనీలో ఉన్న లేడీస్ అందరూ ఆ గ్రేడింగ్కి వెళ్తారు. ఆమె కూడా అక్కడికి వెళ్ళిద్ది. ఆదివారం పూట మా ఆ కాలనీలో ఉన్న వాళ్ళు క్రిస్టియన్స్ ఎవ్వరు రారు, కానీ ఆమె ఆమె ఒక్కదే వెళ్ళిద్ది. మిగతా అందరూ ముస్లిమ్స్ వస్తారు. వాళ్ళు అడుగుతారంటే, ఏంటి సూరమ్మ అందరూ చర్చెస్కి వెళ్తారు, ఆదివారం ఒకళ్ళు చర్చికి వెళ్ళకపోయినా పనికి రారు కదా, నువ్వెందుకని వస్తావు అంటే, ఆ వెళ్ళకపోతే వెళ్తే ఇప్పుడు నేను కష్టపడకుండా నా రెక్కల కష్టం పడకుండా డబ్బులు వస్తాయి, తినడానికి వచ్చిద్దా? భలే చెప్తావమ్మా నువ్వు. అంటే చర్చికి వెళ్ళే వాళ్ళందరూ పరిశుద్ధులా, నేను ఒక్కదాన్నే పరిశుద్ధురాలని కాదా అని మాట్లాడిద్ది. అంటే వెటకారంగా వ్యంగ్యంగా మాట్లాడిద్ది. సరే అమ్మా, మరి నాకు ఏదో కుదరట్లేదనో ఏదో ఒకటి చెప్పాలి కదా, అట్లా చెప్పదు. అంటే ఇప్పుడు ఆదివారం వస్తే చర్చి సంఘాలకి వెళ్తేనే పరిశుద్ధులైనట్ట, లేకపోతే కానట్ట? అబ్బో ఒక్కొక్కళ్ళకి బాగోతాలు మాకు తెలుసులమ్మా, చర్చిలకి ఎందుకు వెళ్తున్నారో కూడా మాకు తెలుసు, చర్చి నుంచి బయటకు రాని ఒక్కొక్కతే ఎట్ట మాట్లాడిద్ది అన్నట్టు ఎదుటి వాళ్ళ లోపాలు ఎత్తి మాట్లాడతాం. ఏమొక అలవాటు. గొడవ అయిందంటే ఎవరైనా సరే వాళ్ళ పిల్లల మీద గొడవ ఆడుతూ ఉంటే ఇక ఫైవ్ లైన్స్ ఉంటాయి మాకు, ఆమె ఫిఫ్త్ లైన్లో ఉండిద్ది, వాళ్ళ కూతురేమో ఫస్ట్ మా లైన్లో ఉండిద్ది. అక్కడి నుంచి తిట్టుకుంటా తిట్టుకుంటా బండ బూతులు తిట్టుకుంటా తిట్టుకుంటా వచ్చిద్ది. మామూలుగా వచ్చి ఇక్కడ తిట్టదు. అక్కడ ఇంటి దగ్గర స్టార్ట్ చేస్తే అక్కడ నుంచి ఐదు బజార్లు ఐదు లైన్లు మాట్లాడుకుంటా తిట్టుకుంటా తిట్టుకుంటా బండబూతులు అసలు వినటానికి కూడా అసహ్యంగా ఉంటాయి. తిట్టుకుంటా తిట్టుకుంటానే వచ్చింది. ఇక ఇక్కడికి వచ్చిందా, కూతురు దగ్గరకు వచ్చిందంటే ఎవరైతే గొడవాడుతున్నారో వాళ్ళు అయిపోయారే. ఆమె నోటికి అంత భయపడతారు. అస్సలు ఏ ఒక్క వారం కూడా చర్చికి చర్చికంటూ రాదు. పోనీ చర్చికి వెళ్ళకపోతే ఇంటి దగ్గర కూడా ఉండ ఉండదు. ఆ ఇంటి దగ్గర ఉంటే నువ్వు పోషిస్తావమ్మా, నాకేదైనా రోగం వస్తే నువ్వు చూస్తావా, చెప్పు, నీ డబ్బులు నాకు ఇస్తావా అని మాట్లాడిద్ది. ఎవరన్నా ఇప్పుడు మా నీ బోటోళ్ళు నా బోటోళ్ళు వెళ్ళి, అమ్మా అది తప్పమ్మా, ఆదివారం పూట ఏసయ్య మన కోసం మనం చేసిన తప్పులకి ఆయన బలి అయిపోయాడమ్మా, మరి ఆయన కోసం మనం వెళ్ళాలి, ఆదివారం అన్నా వెళ్ళాలి, మిగిలప్పుడంటే ఆరు రోజులు పని చేసుకోమంటున్నాడు, ఏడో రోజు ఒక్క రోజే కదా వెళ్లాల్సింది, ఆ రోజు కూడా రాకపోతే ఎట్టమ్మా సూరమ్మ అంటే, ఆ ఇప్పుడు నాకు ఏదన్నా అయితే నువ్వు ఇస్తావమ్మా, నువ్వు ఇస్తావా చెప్పు అని మాట్లాడిద్ది.
ఇక ఏం చెప్తామండి అలాంటి వాళ్ళతో, ఏం మాట్లాడలేం కదా. ఇక సరే అట్లా వెళ్తా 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 ఉంది. సడన్ గా ఏమైందో తెలియదు, ఒక రోజు నైట్ తిని పడుకుంది. తెల్లారు లేస్తే కాళ్ళు చేతులు వీపు అసలు లేవలేని పరిస్థితిలో ఉంది మనిషి. ఎంత మంచి మనిషి సన్నగా ఉన్నా కూడా గట్టి బలం, అస్సలు కనీసం చెయ్యి కూడా కదిలించలేని పరిస్థితి. ఏమైంది సూరమ్మకి, ఏమైంది సూరమ్మకి ఏమైంది, అంత యాక్టివ్గా ఉండిద్ది, ఆదివారం కూడా పనికి వెళ్ళిద్ది, అసలు అంత గట్టిగా పనిచేసి ఆ మనిషికి ఏమైంది ఏమైంది ఏమైందని కాలనీ మొత్తం వచ్చారంట. ఏమైంది సూరమ్మ ఏమైంది సూరమ్మ అంటే ఒక్క నోటి మాట ఒక్కటి ఉంచాడు తండ్రి. అది కూడా ఎందుకంటే సాక్ష్యం చెప్పడానికే ఉంచాడు. ఇక అప్పుడు అమ్మా నేను నిజంగా ఎంత ఎంత పెద్ద తప్పు చేశానంటే, ఆల్రెడీ అందరికి అర్థమైపోయింది, ఇంతమంది చెప్పినా కూడా చర్చికి రమ్మంటే ఆ మనిషి వచ్చిందా, ఒక్కసారి కాకపోతే ఒకసారి అన్న వచ్చిందా, దేవుడు ఊరుకుంటాడా చూస్తా అని అనిపించింది కదా మనకు కూడా. ఎవరికైనా చెప్పి చెప్పి చెప్పినా రాకుండా వాళ్ళకి ఏదన్నా అయిందంటే మరి దేవుడు ఊరుకుంటాడా, రెండు మూడు సార్లు చెప్పించాడు అనుకుంటారు కదా. అదే మాట ఆమె కూడా చెప్పింది, నిజంగా నాదేనమ్మ తప్పు, నాదే, ఆదివారం కూడా నేను పనికి వెళ్ళాను, డబ్బులే చూసుకున్నాను గానీ అసలు ఏది అవసరమో నేను చూసుకోలేదమ్మా, అందుకే నాకు ఈ పరిస్థితి. కాళ్ళు చేతులు పడిపోయి పక్షవాతం వచ్చిందండి. ఒక పది సంవత్సరాలు ఆమె మంచంలోనే ఉంది. ప్రాణం పోయిలా, ప్రాణం పోలేదు, ప్రాణం తీలా యేసయ్యా. ఎందుకంటే ఆ బాధ ఆమె పడాలి, ఆమె అన్న మాటలు గుర్తు చేసుకొని పశ్చాత్తాపడాలి. నా తప్పేనమ్మా, నాదేనమ్మా తప్పు, నాదే. ఎంతో మంది చెప్పారమ్మా నాకు, అమ్మ రామ్మ చర్చికి రామ్మ, ఆదివారం ఒక పూటన్న రామ్మ, కాసేపన్న కూర్చోమ్మా అని ఎంతో మంది చెప్పారమ్మా. నేనే వినలా, దౌర్భాగ్యురాలమ్మా, నేను ఆ ఎంత పనికి మాలింది ఇంకా ఎక్కడా ఉండదమ్మా, నే నాదే తప్పు, అందుకే దేవుడు నాకు ఈ శిక్ష వేశాడని వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఏడ్చిందంట. ఇప్పుడు ఎవరికైనా బాగోపోతే వెళ్ళి కలుస్తాం కదండి, ఏంది రాత్రి కూడా బాగానే ఉన్నావు మాట్లాడతా, ఇంతలోకి ఏమైంది, అసలు మనిషి అంత హుషారుగా ఉంటావు, ఏమైంది నీకు ఇంతలోకి అని అడగడానికి వెళ్తాం కదా, కుశల ప్రశ్నలు అడగడానికి. వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఏడు ఏడిపోయానంట. అస్సలు నాదేనమ్మా తప్పు, నా చేతులారా నేనే చేసుకున్నాను, దేవుడు నాకు శిక్ష వేసాడమ్మా, ఇప్పుడు నా నా పని నేను చేసుకోలేను, నా భర్తకే నేను పని చేయలేను, నాకు ఒకళ్ళు చేసి పెట్టాలి, అసలు ఎలా ఉండాల్సిందని ఎట్లా అయిపోయింది, నాదేనమ్మా తప్పు అని తెగ ఏడ్చిందంట. అప్పుడు భయపడ్డారు చాలా మంది మా దగ్గర, ఇంకెవరన్నా చర్చికి రాకుండా ఒక వారం వచ్చి ఇంకో వారం ఎగ్గొడతా, అలా చేసేవాళ్ళు కూడా భలే భయపడ్డారండి. ఎందుకంటే అప్పట్లో పక్షవాతం అంటే కాస్త భయం వేసేది. ఇప్పుడంటే చాలా మందికి వస్తుంది అనుకోండి. ఇక భయపడి అంత కఠినంగా ఉన్నవాళ్ళు కూడా ఇష్టం ఉన్నా లేకపోయినా కష్టంగానైనా సరే పనికి వెళ్లకుండా చర్చిలో వచ్చి కూర్చునేవాళ్ళు. ఇక వాళ్ళు నిద్రపోని ఏదైనా చేసుకొని ముందు చర్చిలో వెళ్ళి కూర్చోవాలి అనేది వాళ్ళకి తెలిసి వచ్చింది. అంటే ఆ ఒక్కదాని వల్ల ఎంతమంది మారిపోయారు కదా. కానీ దేవుడు ప్రతి ఒక్కటి గమనిస్తానే ఉంటాడండి. ఈమె చర్చికి రాకపోగా చర్చికి వెళ్ళే వాళ్ళని వెక్కిరిస్తా, మళ్ళీ డబ్బులు నాకేదన్నా రోగం వస్తే నువ్వేమన్నా ఇస్తావా చెప్పిన వాళ్ళని అలా ఎగతాళి చేసి మాట్లాడి చివరికి ఏమైంది, దేవుని కోపానికి లోనైంది. ఇప్పుడు ఆమె వెళ్ళాలనుకున్నా వెళ్ళగలిగిద్దండి చర్చికి? అమ్మ నేను వస్తానమ్మా చర్చికంటే, అమ్మ నిన్ను నువ్వు రావాలంటే ఇద్దరు పట్టుకొని మోసుకొని వెళ్ళాలమ్మ, మాకేడ ఒప్పుకుందమ్మ తల్లి, ఓ ముద్ద పెడతాము ఆ మంచంలోనే పడుండు అంటారు. కానీ రామ్మా అని అంత ఇంట్రెస్ట్గా తెచ్చేవాళ్ళు ఉన్నారా? లేరు కదా. ఇక పాస్టర్ గారినే పిలిపించి ప్రార్థన చేయించుకొని మరి బాప్తీసం తీసుకుందో లేదో తెలియదు కానీ ఇక అట్లా జరిగిందండి. ఇది రియల్గా జరిగింది. చర్చికి వెళ్ళాలంటే ఆసక్తి లేకపోతే చర్చికి వెళ్ళే టైంలో మనం ఆఫీసులకు వెళ్తే ఆ శిక్ష ఎలా ఉండిద్ది అనేది ఇక్కడ ఆమెను చూసి చాలా మంది భయపడ్డారు. క్రిస్టియన్సే మళ్ళీ, వామ్మో ఇంకే అసలు అంత ఎంత పెద్ద శిక్ష వేసాడు, ఏదో కాలు ఒకటి పడిపోయి పోనీ చెయ్యి ఒకటి పడిపోతే కాళ్ళతో నడుస్తా చిన్నగా పనిచేసుకోవచ్చు, అసలు మనిషి బాడీ ఒక తలకాయ తప్ప ఇంకేమీ కదలలేదు. ఇక వాళ్ళ హస్బెండే ఆమెకి చేసి పెట్టేవాడు. ఇంకా ఆయన మంచోడు కాబట్టి ఆ తాత బాగా చూసుకుంటాడు, దగ్గర ఉండి పది సంవత్సరాలు ఆయనే సేవ చేసేవాడంట. ఆ కూతుళ్ళేమో ఆ కూతుళ్ళు మనవరాళ్ళేమో భోజనం తీసుకురావడం, ఇక ఏదన్నా బాత్రూమ్కి అట్లా చూడాలంటే వాళ్ళ హస్బెండ్. కాబట్టి ఎవరన్నా ఉంటే ఒకవేళ ఇలా మాట్లాడుకుంటే మన ముందున్న వాళ్ళు తప్పు చేస్తే దేవుడు చూసుకుంటాడు, వాళ్ళని విమర్శించొద్దు. కాకపోతే ఇలా చేసినప్పుడు ఇలాంటి శిక్ష వచ్చింది అని మనం భయపడాలనే, మనకు ఆ భయం రావాలనే నేను మీకు ఇవన్నీ చెప్తున్నాను. కానీ వాళ్ళేదో అపవిత్రమైన వాళ్ళు, భక్తిహీనులు, నేనొక్కదాన్నే భక్తి పరురాల్ని అని చెప్పడానికి కాదండి. వాళ్ళతో పోల్చుకునే అర్హత కూడా నాకు లేదు. ఎందుకంటే ఆమె మంచంలో ఉండి దేవునికి బహుశా కన్నీటితో ప్రార్థన చేసి ఉండొచ్చు, నేనైతే చూడలేదు. ఆమె దుఃఖపడి ఉండొచ్చు, అప్పుడు దేవుడు ఆమె తప్పులన్నీ పాపాలను క్షమించుండొచ్చు. మరి తండ్రి క్షమించిన తర్వాత మనం మళ్ళీ విమర్శించకూడదు కదా. అంటే అలా చేసింది కాబట్టి దేవుని కోపం ఆమె మీదకి వచ్చింది, అలా జరిగింది. తర్వాత చాలా మంది చర్చికి వెళ్ళారు, మనసు రాకపోయినా మగోళ్ళు కూడా. ఎక్కువ ఏంటంటే ఆడోళ్ళు వెళ్తారు కానీ మగోళ్ళు పెద్దగా ఇంట్రెస్ట్ చూపిరు. కానీ మగోళ్ళు కూడా వెళ్ళారండి. అంత జాగ్రత్తగా ఉండాలండి దేవుని విషయంలో. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకొని మీ జీవితంలో మీ ఊళ్ళో కూడా ఇలా జరుగుంటే నాకు చెప్పండి, కామెంట్లో పెట్టండి. దేవుని స్తుతిస్తాను. Praise the lord.